Hello everyone, welcome to Today Recipes. నేను మీ లక్ష్మి అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dhaba style palak dal. ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఇంకా ఈ పప్పు అనేది చక్కగా ధాబా స్టైల్లో ఎంత రుచిగా అయితే ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ముప్పావు కప్పు వరకు కందిపప్పు తీసుకొని ఇక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల సాయపెసరపప్పు తీసుకొని వాష్ చేసేసుకొని రెండుసార్లు వాష్ చేసేసుకొని మనం రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీరు ఇక్కడ పచ్చిశనగపప్పు ప్లేస్లో ఎర్ర కందిపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఈ పప్పులో రెండు కప్పుల వాటర్ యాడ్ చేసేసుకుని మనం మూత పెట్టి ఒక పదిహేను నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టామంటే పప్పు అయితే పూర్తిగా నానుతుంది. ఇలా నానేలోపు మనం కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పప్పు నానింది కదా. ఈ పప్పు నానిన పప్పులో మనం ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు పొడి, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఐదు నుంచి ఆరు విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు నానింది కాబట్టి. ఒకవేళ నానలేదంటే మాత్రం ఏడు నుంచి తొమ్మిది విజిల్స్ వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరొక పాత్ర పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర బాగా చిటపట్లాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగు, రెండు టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి తరుగు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంపి ఈ విధంగా వేసుకొని ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేయించుకోవాలి. రెండు పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకొని ఉల్లిపాయ బాగా మెత్తపడి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక్క టమాటాని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని వేయించుకోవాలి. టమాటా పూర్తిగా అయితే ఉడకక్కర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి టమాటా కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు కారం. మీరు కారానికి బదులు ఇంకో రెండు పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను రెండు కట్టల పాలకూర తీసుకున్నాను ఫ్రెండ్స్. పాలకూరని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి కడిగేసి మనం పాత్రలో వేసేసి పాలకూరలో ఉన్న వాటర్ పర్సంటేజ్ అంతా బయటకు వచ్చి మళ్ళీ పూర్తిగా ఆవిరైపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికే ఉడికించుకోవాలి. ఈలోపు మనకి పప్పు అయితే ఉడికిపోయింది కదా. ఈ పప్పుని మనం మెదుపుకో అక్కర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనం గరిటెతో ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మనం పప్పుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా ఇంకా స్మూత్గా అయితే ఉడికింది. పప్పు నానబెట్టుకుంటే ఇంత బాగా వస్తుందన్నమాట. ఈ ఒక్క టిప్ మాత్రం మిస్ కాకండి ఫ్రెండ్స్. మనం పప్పు నానబెట్టుకునే టైంలో వెజిటబుల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ పాలకూర కూడా పూర్తిగా ఆయిల్ సపరేట్ అయిపోయింది. మనం ఇప్పుడు ఉడికించుకున్న పప్పుని యాడ్ చేసేద్దాం.
పప్పు మొత్తం యాడ్ చేసేసుకొని ఇదే పాత్రలో ఒక కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మీరు చిక్కదనం చూసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అనేది పప్పు ఆరిన తర్వాత బాగా దగ్గరికి అయిపోతుంది, దాన్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పావు కప్ వరకు వాటర్ యాడ్ చేశాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు చింతపండు తీసుకొని గుజ్జుని మాత్రం తీసుకొని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనం ఇంకొక తాలింపు పెట్టుకుందాం రండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది ఉడికేలోపు మనం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడంత ఉల్లిపాయ పూర్తిగా వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం ఈ పోపుని పప్పులో వేసేయాలి. ఉడుకుతున్న పప్పులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే friends, dhaba style palak dal ready అయిపోయింది. రైస్, చపాతీ, పుల్కా ఇలా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉండే dhaba style palak dal ready అయిపోయింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరొక వీడియోలో కలుసుకుందాం.